గుడంతా క్లీన్ చేసి అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము పొంగల్ సెరవకి అయితే పూజిస్తున్నాము. మా అవ్వ వచ్చేసి పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతుంది. ఇంకా తర్వాత మా అక్క వచ్చేసి ఆ తమలపాకుని కొంచెం తాడుతో తాడుకి పసుపు పూసి తమలపాకుని అయితే కడుతుంది సెరవకి, అంటే పొంగలి దానికి సెరవకి. ఇంకా అలా కట్టిన తర్వాత మా అమ్మ నెత్తిన అయితే పెట్టింది. ఇంకా అలా నెత్తిన పెట్టిన తర్వాత అయితే మేము ఇప్పుడు గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇదిగోండి ఈ కోడిని కూడా పట్టుకొని అయితే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు తిరగాలి. ఇంక అందుకని ఇంకా మా అమ్మ అయితే దేవుడికి దండం పెట్టుకొని చుట్టూ తిరగడం అయితే స్టార్ట్ చేశాము. నేనైతే కోడిని పట్టుకొని తిరుగుతున్నా, మా అమ్మ అయితే పొంగల్ తీసుకెళ్తుంది, మా అక్క వచ్చేసి మామూలుగా ప్రదక్షిణలు చేస్తుంది. ఇంక ఇలా ప్రదక్షిణలు అన్నీ అయిపోయినాక నేనైతే తోటలోకి వెళ్ళి అరిటాకులు తీసుకొచ్చాను. ఇంకా దే దేవతలందరికీ మనం చేసిన పొంగలంతా పెట్టాలని ఇంకా అన్ని దేవుళ్ళకి దేవతలకి అయితే పెట్టేశాము. పొంగల్ పెట్టి కొంచెం అందులో నెయ్యి కూడా వేసాము. నెయ్యి వేసిన తర్వాత ఇంకా మనం కాసేపు ఉన్న తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టుకొని మనము మంచిగా మొక్కుకొని అంతా దేవుడు మంచి జరగాలని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇంకా ఉపవాసం వదలాలి కాబట్టి ఇంకా అక్కడున్న పొంగలే కొంచెం తిన్నాము. ఇంకా తిన్న తర్వాత కాసేపు గుళ్ళో అయితే కూర్చొని ఇంక ఇంటికైతే వచ్చాము. మా అక్క మా అమ్మ అయితే ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నారు. నాది ముందే కొట్టాను, వీళ్ళు ముగ్గురు అయితే ఇప్పుడు కొడుతున్నారు. వీళ్ళు కొబ్బరికాయ కొట్టిన తర్వాత గంటలు అయితే ఉంటాయి ఇలాగా గుళ్ళో తలుపుకి, ఇవన్నీ ఒకేసారి మోగాలి. అందుకని అయితే నేను తలుపుని ఊపాను. మా అమ్మ దండం పెట్టుకొని మా గంట అయితే కొట్టి అనుకుంటుంది. కాకర ఘట్టానికి అయితే వచ్చాము. ఇంకా కోడిని అయితే మనము దేవ దేవత ముందు అయితే ఇవ్వాలి. ఇంకా కాసేపు గుళ్ళో అయితే కూర్చొని ఇంకా కోడిని కూడా అక్కడే కోపించాము. ఇంక ఇంటికైతే వచ్చాము.